హలో అండి, welcome to my channel Lasya creativity and foodie vlogs. Welcome back to our new vlog అండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. వీడియోలోకి అయితే వెళ్దామండి. ఈరోజు రెసిపీ వచ్చేసి బొబ్బర్ల గారెలండి. బొబ్బర్లను సిక్స్ అవర్స్ నానబెట్టిన తర్వాత బాగా కడగాలి. తర్వాత గారెల కోసం వెల్లుల్లిని ఇలా తీసుకొని పెట్టుకోవాలండి. టూ త్రీ వెల్లుల్లిస్ అయితే సరిపోతుంది. పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్నగా తుంచుకొని పెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీర అండ్ కొంచెం కరివేపాకును కూడా తీసుకోవాలండి. ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో పచ్చిమిర్చి, బొబ్బర్లు, వెల్లుల్లి వేసి కొంచెం సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మెత్తగా మిక్స్ చేసుకోకూడదండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఈ పిండిలో కరివేపాకు, కొత్తిమీర, కొంచెం వంట సోడాని వేసుకొని బాగా కలుపుకోవాలి. గారెలు నార్మల్గా తినడం కన్నా ఇలా స్వీట్తో తింటే చాలా బాగుంటాయండి. దీనికోసం కొంచెం బియ్యం పిండిని తీసుకొని వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని బాగా కలుపుకుంటూ గట్టి పడే వరకు మిక్స్ చేస్తూ ఉండాలండి. కొంచెం షుగర్ యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా గట్టిపడ్డాక కొన్ని పాలను యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే అండి, స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం గారెల కోసం ఆయిల్ని అయితే హీట్ చేసుకుందాం. ఆయిల్ అయితే బాగా హీట్ అయిందండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా గారెలు అయితే వేద్దాం. ఈ విధంగా గారెలను వేశాక కొంచెం అటు ఇటు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే గారెలు అనేవి టేస్ట్ అయితే బాగుంటాయండి. క్రిస్పీగా కూడా ఉంటాయి. లోపల పిండి పిండి ఉండకుండా తినడానికి ఈజీగా బాగుంటాయి. ఇలాగే పిండినంతా వేసేసుకుందాం. ఈ విధంగా బాగా ఫ్రై అవ్వాలండి. అట్లయితేనే లోపల పిండి పిండి ఉండకుండా క్రిస్పీగా అయితే ఉంటాయండి. ఈ స్వీట్ని అయితే మేమైతే పాలపూరం అని అంటామండి. మీరైతే ఏమంటారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. గారెలు అయితే చాలా క్రిస్పీగా వచ్చాయని, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. అంతే అండి ఈ video. Thank you for watching. Please do subscribe to my channel. Press the bell icon for more updates.